ఇదేం సినిమా రా నాయన, ఎందుకు తీసారా బాబు? ఆ పరదా ఏంటో, ఆ ధర్మశాల ఏంటో, ఆ చున్నీలేంటో, ఆ కట్టుబాట్లు ఏంటో, నేను అసలు థియేటర్కి ఎందుకు వెళ్ళానో ఏంటో. అసలు సినిమా అర్థం పర్థం ఉందా? సెకండ్ హాఫ్ ఎటు నుంచి ఎటో వెళ్ళిపోయింది. అసలు సినిమా ప్లాట్ అయితే మూఢనమ్మకాల గురించి. అసలు ఏ ఆడియన్స్ ని టార్గెట్ చేసి సినిమా తీసారో నాకు అర్థం కావట్లేదు. పక్కన సినిమా చూస్తున్న ఆడియన్స్ ఏమన్నారు తెలుసా? అసలు ఏం జరుగుతుందో సినిమాలో అన్నారు. సినిమాలో స్టోరీయే వీకెస్ట్ పాయింట్. మంచి స్టోరీలు సెలెక్ట్ చేసుకోండి భయ్యా. అసలు ఏ కేటగిరీ ఆడియన్స్ ని టార్గెట్ చేస్తారు అనుకున్నారు భయ్యా మీరు? జీ తెలుగులో డైలీ సీరియల్స్ చూసే వాళ్ళు కూడా ఈ సినిమా చూడలేరు. ఇక్కడ టెక్నికల్ గా ఎవరిని విమర్శించలేదు. ఫస్ట్ వీకెస్ట్ పాయింటే స్టోరీ టెల్లింగ్. మూఢనమ్మకాల గురించి చెప్పాలనుకున్న దాని గురించి స్పష్టంగా చెప్పండి. మళ్ళీ కథనెక్కడో ధర్మశాల తీసుకెళ్లడం ఏంటి భయ్యా? మళ్ళీ ఉమెన్ ఎంపవర్మెంట్ అంటారు. సినిమా కథే ప్రాబ్లం. ఈ కాలంలో కూడా ఎలాంటి చిత్రాలు థియేటర్లో చూసే వాళ్ళు ఉన్నారనుకోవడం మీ భ్రమ అంతే. ఈ స్టోరీని రాజమౌళి గారు తీసినా కూడా హిట్ కొట్టలేడు. అలాంటి వీకెస్ట్ స్టోరీ. ఆ మూఢనమ్మకాలను హారర్ జనర్లోనో లేదంటే బ్లాక్ మ్యాజిక్ గురించి కన్వర్ట్ చేస్తుంటే ఇంకా బాగుండేది. నా ఒపీనియన్ అయితే ఫైనల్లీ చాలా డిసప్పాయింట్ అయిపోయాను. నెక్స్ట్ మూవీ రివ్యూలో కలుద్దాం. బాబాయ్.